వైఎస్ఆర్సీపీ మూడో లిస్టు ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనుకున్నారు. రకరకాల ప్రచారాలు కూడా జరిగినాయి. 29 మందితో లిస్ట్ రిలీజ్ చేయబోతున్నారు అనేది. కానీ చివరికి ఫైనల్గా చూస్తే 22 మందితో ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఒక రకంగా గోదావరి జిల్లాలకు సంబంధించి కానీ పెద్దగా అందులో ఏమీ లేవు. కంప్లీట్గా రాయలసీమ, అలాగే ఇటు ఉత్తరాంధ్రలో కొన్ని ఎక్కువగా రాయలసీమ వైపే దృష్టి పెట్టారు. అటు అనంతపురం కానీ, తిరుపతి కానీ, అదే చిత్తూరు, నెల్లూరు, ఇక్కడే కంప్లీట్గా ఈ లిస్ట్ అంతా కూడా. అంటే ఇంకా 1-2 లిస్టులు ఉంటాయి అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రధానంగా ఇందులో శ్రీకాకుళం ఎంపీగా పేరాడ తిలక్, విశాఖపట్నం ఎంపీగా బొత్స ఝాన్సీ లక్ష్మి, అంటే అనుకున్నదైతే సాధించారు. బొత్స కుటుంబం నుంచి వాళ్ళకి సీట్లు అయితే వచ్చినాయి ముందు నుంచే జరుగుతున్న ప్రచారం ప్రకారం. అలాగే ఏలూరు ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, ఇక్కడ వరుసగా ఎంపీలనే ఎక్కువగా దాదాపు ఒక 6 ఎంపీలను అయితే ప్రకటించేశారు ఈ లిస్టులో. అలాగే తిరుపతి ఎంపీగా కూడా మార్చారు. కోనేటి ఆదిమూలం పేరు ఇప్పటివరకు గురుమూర్తి గారు ఉన్నారు, ఆయన తీసుకెళ్లి సత్యవేడు ఇన్ఛార్జిగా, అసెంబ్లీ ఇన్ఛార్జిగా అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అలాగే విజయవాడ ఎంపీగా కేశినేని నాని, ఇది ఊహించని ట్విస్ట్, నిజంగా అప్పటికప్పుడు తీసుకున్న డిసిషన్ అని అనుకోవాలేమో. కొంచెం లేట్ అయి ఉంటే లిస్ట్ రిలీజ్ అయి ఉంటే, లేదంటే ఆయన గురించి లిస్ట్ ఆపారో తెలియదు, కానీ మొత్తం మీద ఇది అతిపెద్ద ట్విస్ట్ అనే చెప్పాలి. అలాగే ఇచ్చాపురం నుంచి అసెంబ్లీ స్థానాలు చూసుకుంటే ఇచ్చాపురం నుంచి పిరియా విజయ, టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాసు, చింతలపూడి ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి కంబం విజయరాజు, రాయదుర్గం నుంచి మెట్టు గోవిందరెడ్డి, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పూతలపట్టు మాత్రేవులు సునీల్ కుమార్, చిత్తూరు విజయానందరెడ్డి, మదనపల్లి నిస్సార్ అహ్మద్, రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఆలూరు బూసినే విరూపాక్షి, కోడుమూరు డాక్టర్ సతీష్, గూడూరు మేరుగు మురళి, సత్యవేడు మద్దిల గురుమూర్తి, పెనమలూరు జోగి రమేష్, పెడన ఉప్పాల రాము. అలాగే శ్రీకాకుళం జెడ్పీ చైర్మన్గా ఉప్పాడ నారాయణమ్మను నియమిస్తూ ఆదేశాలు ప్రస్తుతం ఇచ్చాపురం జెడ్పీటీసీకి ఈమె పనిచేస్తున్నారు. అది కూడా ఆదేశాలు. అంటే ఒక రకంగా చాలా మార్పులు అయితే చేశారు, కంప్లీట్గా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. సామాజిక వర్గ సమీకరణాలు ఒకటి, అలాగే కొత్త వాళ్లకు అవకాశాలు ఇవ్వడం ఒకటి ఈ లిస్టులో. ఇక నెక్స్ట్ వచ్చే లిస్టులోనే అసలైన ట్విస్టులు ఉంటాయి. చాలా వరకు ఎదురు చూస్తున్న నియోజకవర్గాలన్నీ ఇప్పుడు ఫైనల్గా ఉండిపోయాయి. కీలకమైన నియోజకవర్గాలు, కాంట్రవర్సీ నియోజకవర్గాలు, ఫైర్ బ్రాండ్ నియోజకవర్గాలు ఇవన్నీ కూడా ఫైనల్ లిస్టులో ఉంటాయి. ఇంకా 1-2 లిస్టులు ఉంటాయి, ఒక 3 లిస్టులు ఉంటాయి అనేది వేచి చూడాలి.